పవన్ కళ్యాణ్ నాయకత్వంలో ప్రజల కష్టాలు తీరుతాయని ఆశిస్తున్నా, అలాగే రాబోయే కాలంలో నేను సీఎంగా ఆంధ్ర ప్రజలు చూస్తారని గట్టిగా నమ్ముతున్నా అని మెగాస్టార్ చిరు అన్నారు. నిన్నటి రోజున జరిగిన పిఠాపురం జనసేన జయకేతనం విజయవంతం అయింది. లక్షలాది జనసేన కార్యకర్తలు పాల్గొని విజయవంతం చేశారు. ఈ సభలో పవన్ కళ్యాణ్ స్పీచ్ చాలా హుందాగా ఉంది. పార్టీ పెట్టి ఇన్ని సంవత్సరాలకు అధికారంలోకి రావడంతో భావోద్వేగానికి గురయ్యారు. ఇక పవన్ కళ్యాణ్ స్పీచ్ విని సంచలన వ్యాఖ్యలు చేశారు చిరు. జనసేన జయకేతన సభలో నీ స్పీచ్కి మంత్రముగ్ధుడనయ్యానని, సభకొచ్చిన అశేష జన సంద్రంలానే నా మనసు ఉప్పొంగింది. ప్రజలు ఆకాంక్షలన్నీ నెరవేర్చే నాయకుడు వచ్చాడన్న నమ్మకం మరింత బలపడింది. నీ నాయకత్వంలో ప్రజల కష్టాలు తీరుతాయని ఆశిస్తున్నా. అలాగే రాబోయే కాలంలో నిన్ను సీఎంగా ఆంధ్ర ప్రజలు చూస్తారని గట్టిగా నమ్ముతున్నా అని అన్నారు. ఇక ప్రజా సంక్షేమం కోసం ఉద్యమ స్ఫూర్తితో నీ జైత్రయాత్ర నిర్విఘ్నంగా కొనసాగాలని ఆశీర్వదిస్తున్నాను. జన సైనికులందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు అని చిరు తెలిపారు.